హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ప్రేమ పగ సీరియల్ ఒక సస్పెన్స్ థ్రిల్లర్ అనుకుని చాలామంది చదవటానికి ఇంట్రెస్ట్ చూపించడం లేదండి. కానీ ఇది పక్కా లవ్ స్టోరీ. బట్ లవ్ స్టోరీలోని ఒక పగ అనేది యాడ్ అయితే ఎలా ఉంటుంది అన్నది ఈ స్టోరీ. కాబట్టి మిస్ చేయకుండా వినండి, ముందు ముందు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ప్రేమ పగ ఎపిసోడ్ నెంబర్ ఎయిట్. ప్రవీణ్ చేతుల్లో blue emerald original and costly stone చూడగానే చెమట్లు పట్టాయి రఘురామయ్యకి. ఏసీ ఆన్ చేయమంటారా రఘురామయ్య గారు? పాపం బాగా చెమట్లు పడుతున్నాయి కదా అంటూ ఏదో సాధించినట్లు గర్వంగా నవ్వాడు ప్రవీణ్. ఆ పొడివైపు చూస్తూ గుటకలు మింగుతూ ఉన్న రఘురామయ్యకు వాటర్ బాటిల్ చేతికందిస్తూ, ఎందుకు అంత ఎగ్జైట్ అవుతున్నారు రఘురామయ్య గారు? నేనింకా మిమ్మల్ని ఏమీ ప్రశ్నలు అడగనే లేదు కదా అన్నాడు ప్రవీణ్. ఎత్తిన బాటిల్ దించకుండా గటగట మొత్తం నీరు తాగేశాడు రఘురామయ్య. అది చూసి నవ్వుతున్న ప్రవీణ్, అయ్యో రామయ్య గారు, ఎందుకంత కంగారు పడతారు? ఇప్పుడు ఏం జరిగిందని అంటూ నవ్వాడు ప్రవీణ్. ఏం జరగలేదు, కొంచెం బీపీ పేషెంట్ని కదా, అందుకే అప్పుడప్పుడు అలా హెల్త్ ఇబ్బంది పెడుతూ ఉంటుంది అన్నాడు రఘురామయ్య పట్టిన చెమటలు తుడుచుకుంటూ ఆందోళనగా కళ్ళు అటూ ఇటూ తిప్పుతూ. మీరు one of the successful business man in the city and also richest person in the city కూడా. సో మీకు సాధారణంగా ఇటువంటి కాస్ట్లీ స్టోన్స్ గురించి తెలిసే అవకాశం ఉంటుంది కదా. ఈ స్టోన్ చూస్తూ ఉంటే మీకేమనిపిస్తోంది అన్నాడు ప్రవీణ్ తన దగ్గర ఉన్న ఆ బ్లూ ఎమరాల్డ్ స్టోన్ని చూపిస్తూ. రఘురామయ్య కేసి చాలా నిశితంగా పరిశీలిస్తూ కూర్చున్నాడు ప్రవీణ్. ఏంటి ఈ స్టోన్ అని మాటలు కూడగట్టుకుంటూ మెల్లగా అడిగాడు రఘు. యాక్చువల్గా దీన్ని బ్లూ ఎమరాల్డ్ అంటారని తెలుసు రఘు గారు, కానీ దీని విలువ అమోఘమని చాలామంది అంటూ ఉంటారు. ఆఫ్కోర్స్ నాకు అంతగా తెలియదు అనుకోండి, మీకైతే బాగా తెలుస్తుంది కదా అని అడిగాను అన్నాడు ప్రవీణ్. మళ్ళీ గుటకలు మింగుతూ, ఏది ఒకసారి చూస్తాను అని తీసుకుని తీక్షణంగా చూసి చెమట్లు తుడుచుకుంటారు రఘురామయ్య. ఎందుకు అంత ఆందోళన పడుతున్నారు? ఈ స్టోన్లో మీరు ఆందోళన పడేంతలా ఏముంది? అదేమైనా మీకు తెలిసిన వ్యక్తులదా, లేక ఒకవేళ ఆ స్టోన్ మీ సొంత వస్తువా అంటూ అనుమానంగా ప్రశ్నించాడు ప్రవీణ్. నాకెలా తెలుస్తుంది? నాకు తెలియదు, అసలు నేనెప్పుడూ ఇటువంటిది చూడలేదు అంటూ తటపటాయించాడు రఘురామయ్య. ఓహో అవునా అంటాడు ప్రవీణ్ రఘురామయ్య దగ్గర నుండి స్టోన్ తీసుకుంటూ.
యాక్చువల్లీ ఇటువంటి పొడి కలిగిన ఉంగరం నేను మీ చేతికి మొన్న విచారణ జరిగినప్పుడు చూశాను. ఇంతకీ ఆ రింగ్ ఇప్పుడు ఏమైంది? మీ చేతికి కనిపించటం లేదు. కొంపతీసి ఆ స్టోన్లో ఆ ఉంగరంలో స్టోన్ ఇది కాదు కదా అని చిన్నగా నవ్వుతాడు ప్రవీణ్. మీరు చెప్పింది నిజమే. ఇటువంటిది ఒక ఉంగరం నా చేతికి ఎప్పుడూ ఉంటుంది. అది మా వంశపారంపర్యంగా వస్తున్నది. తాత ముత్తాతల నుండి ఆచారంగా వస్తుంది కూడా. మా నాన్నగారి తరువాత వారసత్వంగా నాకు వచ్చింది. అది చాలా విలువైనది అన్నాడు రఘురామయ్య. You mean నా దగ్గరున్న స్టోన్ అంత విలువైంది కాదు అంటారా అని నవ్వుతూ, ఇంతకీ మీ ఉంగరం ఏమైంది అని అడిగాడు ప్రవీణ్. నా ఉంగరానికి ఏమీ కాలేదు, నా దగ్గరే భద్రంగా ఉంది. మొన్న హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు ఈసీజీ చేసేటప్పుడు పేషెంట్ చేతికి ఉంగరం ఉండకూడదు అని అంటే తీసి దాచిపెట్టాను, భద్రంగా నా పాకెట్లోనే ఉంచుకున్నాను అని పాకెట్లో నుండి తీసి చూపించి చిన్నగా నవ్వుతాడు రఘురామయ్య. అప్పటి వరకు తన దగ్గర ఉన్న స్టోన్ ఖచ్చితంగా రఘురామయ్య గారిదే అయి ఉంటుంది అనే నమ్మకంతో ఉన్న ప్రవీణ్ రఘురామయ్య దగ్గర ఉంగరం చూడగానే కాస్త ఆశ్చర్యపోయాడు. ఇదేంటి, రఘురామయ్య గారి దగ్గర ఇటువంటి ఉంగరం ఆల్రెడీ ఉందా? అంటే ఈ స్టోన్ ఎవరిదై ఉంటుంది అని ఆలోచనలో పడ్డాడు ప్రవీణ్. ఇంతలో రఘురామయ్య ప్రవీణ్ ఆలోచనను చూసి నవ్వుతూ, ఏంటి ఆఫీసర్, నా దగ్గర ఉంగరం చూడగానే మీ మొహం చిన్నబుచ్చుకున్నట్లుంది. ఎంతో ఆసక్తిగా నా దగ్గర చాలా బాగా ప్రశ్నలు వేసి తప్పు నా వైపు తిప్పడానికి ప్రయత్నం చేశారు. కానీ అది నాది కాదు అని తెలిసేసరికి ఏం చేయాలని ఆలోచిస్తున్నారా అన్నాడు రఘురామయ్య చిన్నగా నవ్వుతూ. అయితే ఇది ఎవరి దగ్గర ఉంటుందంటారు? ఇటువంటి విలువైన వస్తువు మీలాంటి ధనికుల దగ్గర మాత్రమే ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే మామూలు మధ్యతరగతి వ్యక్తులు కొనగలిగే వస్తువు అయితే కాదు కదా అన్నాడు ప్రవీణ్. ఆఫ్ కోర్స్, కానీ అది ఎవరిదో నాకెలా తెలుస్తుంది? అది ఎవరిది అనే విషయం కనుక్కోవలసిన బాధ్యత మీదే అనుకుంటాను అన్నాడు రఘురామయ్య సైడ్ స్మైల్తో. వెల్, దాందేముంది రఘుగారు, ఒక వస్తువు నాకు దొరికింది, విచారణ చేశాను, అది మీది కాదు అని తేలింది. అంటే ఆ వస్తువు గల మనిషికి విరూప హత్యకి చాలా పెద్ద సంబంధమే ఉందని కూడా నాకు అర్థమైంది. మీరైతే విశ్రాంతి తీసుకోండి. ఈ స్టోన్ ఎవరిదో మీరు చెప్పవలసిన అవసరం లేదులేండి. దాని గురించి వివరాలు కనుక్కోవడం నా బాధ్యత. కాబట్టి త్వరలోనే ఈ పొడికి సంబంధించిన వ్యక్తి ఎవరు, అతని వివరాలు ఏంటి అనేది కనుక్కొని వచ్చి మిమ్మల్ని కలుస్తాను. ఓకేనా? శుభదినం రఘురామయ్య గారు అని రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ చెప్పాడు ప్రవీణ్. మంచిది, మీరు వెళ్ళాక నేను విశ్రాంతి తీసుకుంటాను అంటూ కాస్త కరుకుగా సమాధానం చెప్పాడు రఘురామయ్య. ఇష్టం లేకపోయినా తను కూడా నమస్తే అని రెండు చేతులు జోడించి. ప్రవీణ్ అక్కడి నుండి బయలుదేరిన వెంటనే కంగారుగా పట్టిన చెమటలను తుడుచుకుంటూ, ఇది ఖచ్చితంగా తనదే, అసలు తను ఎందుకు అక్కడికి వెళ్ళుంటుంది, అసలు ఏం జరుగుతోంది, వెంటనే ఫోన్ చేసి మాట్లాడాలి, లేకపోతే ఆలస్యం అయ్యే కొద్దీ దొరికిపోయే అవకాశం ఉంది అనుకుని హడావిడిగా మొబైల్ బయటకు తీసి ఫోన్ చేస్తాడు రఘురామయ్య. మూడు నాలుగు రింగుల తరువాత అవతల వ్యక్తి ఫోన్ లిఫ్ట్ చేశారు. వెంటనే రఘురామయ్య మాట్లాడడం మొదలుపెట్టాడు. హలో, నువ్వు చేసిన పని ఏమైనా బాగుందా? నువ్వేం చేశావో నీకు అర్థమవుతోందా? అయినా ఆ ఇంటికి వెళ్ళవలసిన అవసరం నీకేం వచ్చింది? నాకు ఒక్క మాటైనా చెప్పకుండా ఎందుకు వెళ్ళావు అని ప్రశ్నల వర్షం కురిపిస్తాడు రఘురామయ్య. అవతల ఫోన్ లిఫ్ట్ చేసిన వ్యక్తి కంగారుగా, అన్నయ్య ఏమైంది? ఎందుకు అంత కంగారుగా మాట్లాడుతున్నారు? అసలు ఎక్కడికి వెళ్ళడం? మీరు ఏం మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కావటం లేదు అంటూ అటువైపు నుండి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతుంది రఘురామయ్య చెల్లెలు రోజా. చెల్లెమ్మ, నువ్వు నువ్వు ఫోన్ ఎత్తావేంటి? సరోజ ఏమైంది? అసలు సరోజ ఫోన్ నీ దగ్గరికి ఎలా వచ్చింది అన్నారు రఘురామయ్య కాస్త ఆందోళనగా. అసలు ఏమైంది అన్నయ్య, ఎందుకు నువ్వు అంత కంగారుగా మాట్లాడుతున్నావు? ఎవరో ముఖ్యమైన ఫ్రెండ్ని కలవాలి అని టెన్షన్గా తొందరగా తయారై వెళ్ళింది సరోజ. ఆ కంగారులో మొబైల్ ఇంట్లో విడిచిపెట్టేసింది. అయినా అది ఎక్కడికి వెళ్ళిందో మీకు తెలుసా? ఎందుకు ఆ ఇంటికి వెళ్ళావా అని ప్రశ్నిస్తున్నారు? అసలు ఏమైందన్నయ్యా అంటూ ఆపకుండా ప్రశ్నలు వేస్తూనే ఉంది రోజా. ఏం లేదమ్మా, మా ఫ్రెండ్ వేరొక అతనికి ఫోన్ చేయబోయి ఈ నెంబర్కి చేశాను అంతే, ఇంకేం కాదు, నువ్వు కంగారు పడకు. సరోజ ఫోన్లో నా కాల్ చూసుకుని టెన్షన్ పడుతుందేమో, మామూలుగానే చేశాను క్యాజువల్గా అని చెప్పు, ఓకేనా, ఉంటాను. అన్నయ్య నీ ఆరోగ్యం ఎలా ఉంది, ఇప్పుడు బాగానే ఉందా అంటూ అడిగింది రోజా. హా అమ్మా బాగున్నాను, నేను కొంచెం పనిలో ఉన్నాను, తర్వాత మాట్లాడతాను సరేనా అని ఫోన్ పెట్టేశాడు రఘురామయ్య. ఏమైంది అన్నయ్యకి ఈరోజు అంత హడావిడిగా మాట్లాడుతున్నాడు, చాలా కంగారు పడుతున్నాడు అని ఆలోచిస్తూ కూర్చున్న రోజా దగ్గరికి వనజ వస్తుంది. ఏమైందమ్మా, ఏదో ముఖ్యమైన విషయం ఆలోచిస్తున్నట్లున్నావు, ఏం జరిగింది అని అడుగుతూ సోఫాలో కూర్చుంది వనజ. ఏం లేదు వనజ, అన్నయ్య ఫోన్ చేశాడు, ఎందుకో చాలా కంగారుగా ఉన్నాడు. అడగలేకపోయావా? అయినా నీకు ఫోన్ చేసి కంగారు పడవలసినంత ఏం జరిగింది అంటూ అడిగింది వనజ ఆశ్చర్యంగా. అదే నాకు అర్థం కావటం లేదు వన, అయినా అన్నయ్య ఫోన్ చేసింది నాకు కాదు సరోజకి. సరోజ ఎక్కడికో హడావిడిగా బయలుదేరుతూ ఫోన్ ఇంట్లో మర్చిపోయింది, అందుకే ఆ ఫోన్ నేను లిఫ్ట్ చేశాను. అవతల వైపు అన్నయ్య మాట్లాడాడు. నాకు చెప్పకుండా అక్కడికి ఎందుకు వెళ్ళావు అన్నాడు కోపంగా. ఏమైంది అని అడిగితే ఏం లేదు, ఎవరికో చేయబోయి సరోజ్కు కాల్ చేశానంటూ చెప్పాడు. కానీ నాకెందుకో డౌట్గా అనిపిస్తోంది. అన్నయ్య ఏదో టెన్షన్లో ఉన్నట్టుగా స్పష్టంగా అర్థమవుతోంది అంది రోజా. అవునా, అయితే ఏం జరుగుంటుందమ్మా? ఇంతకీ సరోజ ఎక్కడికి వెళ్ళింది? సరోజ ఎక్కడికో వెళ్ళింది అన్న విషయం మామయ్యకి ఎలా తెలిసింది అంటూ అడిగింది వనజ ఆశ్చర్యంగా. అదే కదా నాకు కూడా అర్థం కావటం లేదు. వేరే వాళ్లకు చేయబోయి ఈ నెంబర్కి కాల్ చేశాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు అన్నయ్య. కానీ తను చాలా టెన్షన్ పడుతున్నాడు అంటూ చెప్పింది రోజా. కాసేపు ఆలోచించి తరువాత, సర్లే అమ్మా, ఎవరికో చేయబోయి నీకు చేశానని చెప్పారు కదా మామయ్య, ఇంకెందుకు దాని గురించి ఆలోచన వదిలేసాయి అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కాసేపు రఘురామయ్య కంగారుకి ఆందోళనకు కారణం ఏమై ఉంటుందా అని ఆలోచించింది రోజా. ఎంత ఆలోచించినా ఏమీ అంతు చిక్కకపోవడంతో మళ్ళీ వంటగదిలోకి వెళ్ళి తన పనిలో నిమగ్నమయ్యింది రోజా. తన ఫోన్ రింగ్ అవ్వడంతో లిఫ్ట్ చేసి హలో ప్రవీణ్ అంటూ అంది వనజ. ఎలా ఉన్నావు ప్రవీణ్, బాగున్నావా? ఏంటి ఈ టైంలో కాల్ చేశావు, డ్యూటీలో లేవా అంది వనజ నవ్వుతూ. హాయ్ వన, బాగానే ఉన్నాను, డ్యూటీలోనే ఉన్నాను, ఏదో కొంచెం డిస్టర్బెన్స్, మైండ్ అంతా ఫ్రీగా లేదు, అందుకే కాసేపు నా మనసుతో మాట్లాడదామని కాల్ చేశాను అన్నాడు ప్రవీణ్ చిలిపిగా. పోనీలే, ఇటువంటి సిచ్యువేషన్లో అయినా నేను గుర్తొచ్చినందుకు చాలా సంతోషం అంది వనజ సంతోషంగా. నువ్వు అలా అనుకుంటే నేనేం చేస్తాను, అయినా మీ అమ్మాయిలకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అబ్బాయిలు తమ కొంగు పట్టుకుని తిరగాలి అనుకుంటారు, అలా చేయకపోతే ప్రేమే లేదు అంటారు. కానీ మీ అమ్మాయిలకు తెలియని విషయం ఏంటో తెలుసా? మేము ఏ పని చేస్తున్నా ఎక్కడున్నా మీ ఆలోచనలే మా చుట్టూ తిరుగుతూ ఉంటాయి అన్నాడు ప్రవీణ్. అబ్బో, అబ్బాయి గారు వేదాంతాలు వర్ణిస్తున్నారు ఈరోజు, గట్టిగానే క్రీమ్ అప్లై చేస్తున్నారు, ఏంటో విశేషం అంది వనజ. అదిగో మళ్ళీ నా మాట నువ్వు నమ్మటం లేదు కదా, ఇలా అయితే నేను ఫోన్ పెట్టేస్తా అన్నాడు ప్రవీణ్ నవ్వుతూ. వద్దు బాబు వద్దు, అసలే అయ్యగారు ఫోన్ చేసేది వారానికి ఒక్కసారి, అప్పుడు కూడా కోపగించుకుని పెట్టేస్తే ఎలా? ఇంతకీ విరూప కేసు విషయం ఏం జరిగింది ప్రవీణ్? అన్నట్లు మనకు దొరికిన ఆధారాల వల్ల ఏమైనా క్లూస్ తెలిసాయా అంటూ ఆసక్తిగా అడిగింది వనజ. లేదు వనజ, నాకైతే ఏం అర్థం కావట్లేదు. ఆ స్టోన్ నేను రఘురామయ్య గారి చేతికి చూశాను కాబట్టి ఖచ్చితంగా అది అతనిదే అయ్యుంటుంది అనుకుని ఈరోజు విచారణ చేసేందుకు కూడా వెళ్ళాను. కానీ అతని రింగ్ తన వద్దనే ఉంది. అంటే ఈ స్టోన్ వేరే ఎవరిదో అయ్యుంటుంది. మనం అనవసరంగా వాళ్ళని అనుమానిస్తున్నామేమో అనిపిస్తోంది, ఇబ్బంది పెడుతున్నామేమో అనిపిస్తోంది అంటూ కాస్త బాధగా చెప్పాడు ప్రవీణ్.
కూల్ ప్రవీణ్, మనం పోలీసులం అంటే ప్రతి ఒక్కరిని అనుమానించాల్సి వస్తుంది. అలాగే అనుమానం ఉన్న ప్రతి ఒక్కరిని విచారణ కూడా చేయాల్సి వస్తుంది. కాబట్టి ఆ విషయం గురించి అంత టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. నువ్వు అనవసరంగా లేనిపోనివన్నీ ఊహించుకుంటూ ఆలోచిస్తూ బుర్ర పాడు చేసుకోకు. నాకు తెలిసి హంతకులు ఎవరో చాలా తెలివైన వారిలా ఉన్నారు. అందుకే మనకి దొరకకుండా చాలా తెలివిగా గేమ్ ప్లే చేస్తున్నారు అనిపిస్తోంది. నేను కాసేపట్లో నీ దగ్గరికి వస్తాను. అప్పుడు కాసేపు అలా బయటికి వెళ్ళి మూడ్ చేంజ్ చేసుకుని మాట్లాడుకుందాం. అనవసరమైన ఆలోచనలతో బుర్ర పాడు చేసుకోకు, సరేనా? See you in ten minutes, bye bye అని ఫోన్ పెట్టేసింది వనజ. చెప్పినట్లుగానే పది నిమిషాల్లో వనజ ప్రవీణ్ని కలిసేందుకు ప్రవీణ్ ఉన్న ప్లేస్కి వెళ్ళింది. ఇంకా అదే స్టోన్ని పట్టుకుని చూస్తున్న ప్రవీణ్ని చూసి, హాయ్ ప్రవీణ్, ఏం చేస్తున్నావు అని వనజతో, ఇంకేముంటుంది చెప్పానుగా అంటూ ఆ బ్లూ ఎమరాల్డ్ రాయిని పట్టుకుని తదేకంగా చూస్తూ ఉంటాడు ప్రవీణ్. అయ్యో, ఇప్పుడే చెప్పాను కదా ప్రవీణ్, ఇంకా ఆ విషయం గురించి పక్కన పెట్టు, కాసేపు సరదాగా బయటకు వెళ్దామని, ఇంకా అదే చూస్తూ ఉంటావా ఏంటి అని ప్రవీణ్ చేతిలోని స్టోన్ లాక్కుంటుంది వనజ. హే వన, జాగ్రత్త, అది ఈ కేసులో చాలా కీలకమైన ఆధారంగా మారబోతోంది అనిపిస్తోంది. అది మిస్ అయితే చాలా ప్రమాదం అన్నాడు ప్రవీణ్. ఇంకా ఇది ఆధారం అంటావేంటి ప్రవీణ్? నీ డౌట్ ప్రకారం ఇది మామయ్యది కాదు అన్నావు కదా, ఇంకేంటి అంటూ ఆ స్టోన్ ఫింగర్స్ మధ్యలో పట్టుకుని కళ్లకు దగ్గరగా పెట్టి చూసింది వనజ. ఆ బ్లూ స్టోన్ని అంత దగ్గరగా చూసి వెంటనే ఆశ్చర్యంగా మొహం పెట్టి అలానే ఉన్న ఫలంగా కుర్చీలో కూలబడిపోయింది వనజ. వన, ఏమైంది అంటూ వాటర్ బాటిల్ చేతికిస్తాడు ప్రవీణ్. ఈ స్టోన్ ఈ స్టోన్ అంటూ ఉన్న వనజను పట్టుకుని అసలేం జరిగిందో చెప్పు అన్నాడు ప్రవీణ్ టెన్షన్గా. ఆ రోజు నేను సరిగ్గా చూడలేదు ప్రవీణ్, ఈరోజు దగ్గరగా చూస్తే నాకు అర్థమైంది ఈ స్టోన్ ఇంకెవరిదో కాదు, మా చెల్లెలు సరోజది అంది వనజ కంగారుగా. వాట్ వన, నువ్వు చెప్పేది నిజమా? మరొకసారి సరిగ్గా స్టోన్ చూసి కన్ఫర్మ్ చేయి, నిజంగా అది మీ చెల్లిదేనా అన్నాడు ప్రవీణ్ కంగారుగా. అవును ప్రవీణ్, మామయ్య కుటుంబంలో తరతరాలుగా ఇటువంటి రాయి పెట్టుకోవటం ఒక ఆచారంగా వస్తోంది. ఇది మామయ్య తాత ముత్తాతల కాలం నుండి వస్తున్న ఆచారం. మామయ్య తరువాత విశ్వబావకి రూల్ ప్రకారంగా ఆ పొడి రావాలి. కానీ మామయ్యకి జ్యోతిష్కుడు విశ్వబావ జాతకం బాగాలేదు, బ్లూ ఎమరాల్డ్ పెట్టమన్నారంట. అందుకే ఎవరో తెలిసిన వాళ్ళ దగ్గర చాలా కాస్ట్లీ స్టోన్ ఒకటి తీసుకుని దానికి మధ్యలో బావ పేరు కనిపించేలా వి అనే అక్షరం వచ్చేలా డిజైన్ చేయించారు. అదే స్టోన్ని రింగుగా మార్చి బావ చేతికి పెట్టాలి అనుకుని తన కోసమే ఉంగరం చేయించారు మామయ్య అంటూ చెప్పింది వనజ ఆతృతగా. వనజ మాటలు విన్న ప్రవీణ్ కాస్త ఆలోచనలో పడ్డాడు. ఓకే, అయితే ఆ రింగ్ మీ బావ దగ్గర ఉండాలి, కానీ మీ చెల్లెలు సరోజ దగ్గర ఎందుకు ఉంటుంది అన్నాడు ప్రవీణ్ ఆశ్చర్యంగా. ఆ రోజు బావ కోసమనే మామయ్య రింగ్ చేయించి సర్ప్రైజ్గా తీసుకుని వచ్చి చూపించే సమయానికి సరోజ వెళ్ళింది. ఆ రోజు సరోజ పుట్టినరోజు కావడంతో ఏం గిఫ్ట్ కావాలి అని మామయ్య క్యాజువల్గా అడిగారు. తనకి ఆ ఉంగరం అంటే చాలా ఇష్టమని, ఆ ఉంగరం తనకి బహుమతిగా కావాలి అని కోరింది సరోజ. ఇక చేసేదేమీ లేక మామయ్య బహుమతిగా ఆ ఉంగరాన్ని సరోజకే ఇచ్చారు.
అరే.
ఏంటండి అది, మీరు విశ్వ కోసమని చేయించిన బహుమతి కదా, సరోజకి ఇచ్చేశారు అన్న అత్తయ్యతో, అత్తయ్య నేను బావ ఒకటే కదా, ఎవరు పెట్టుకుంటే ఏంటి, మేం సమానమే కదా, నా దగ్గరుంటే బావ దగ్గర ఉన్నట్లే, కొన్ని రోజులు పెట్టుకుని బావకి ఇచ్చేస్తాలే అని అది ఇంటికి తీసుకువచ్చింది సరోజ. నాకు తెలిసి ఇది ఖచ్చితంగా ఆ ఉంగరంలో ఉండే పొడే. చూడు, ఇందులోపలగా మామయ్య వి అని కూడా రాయించారు. అది మనం ఇలా ఈ యాంగిల్లో తిప్పి చూస్తే మాత్రమే కనిపిస్తుంది అని చూపించింది వనజ. వెంటనే ఆసక్తిగా చూశాడు ప్రవీణ్. వనజ చెప్పినట్లుగానే అందులోపల వి అనే అక్షరం చాలా చిన్నగా రాసిపెట్టి ఉంది. ఛా, చాలా పెద్ద పొరపాటు జరిగింది వనజ అన్నాడు ప్రవీణ్. ఈ ఉంగరం పొడి నా దగ్గర ఉందని మీ మామయ్యకు తెలిసిపోయింది కాబట్టి ఖచ్చితంగా రఘు గారు సరోజకి ఫోన్ చేస్తారు. కాబట్టి రఘు గారి ఫోన్ నెంబర్ని ట్రాక్ చేద్దాం. అలా అయితే వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారు, ఎప్పుడు ఎక్కడ కలుస్తున్నారు, అసలు ఏం జరుగుతోందో మనకు తెలిసే అవకాశం ఉంటుంది అన్నాడు ప్రవీణ్ కంగారుగా. నిజమే ప్రవీణ్, వెంటనే ఎక్స్చేంజ్ వాళ్ళకి ఫోన్ చేసి మావయ్య నెంబర్ని ట్రాప్ చేయమని చెప్పు అంది వనజ కంగారుగా. అదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా, ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది సస్పెన్స్ థ్రిల్లర్ మాత్రమే కాదు, ప్యూర్ లవ్ స్టోరీ కూడా. వింటూ ఉండండి, ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మళ్ళీ ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.